Welcome back. Odisha Puri Jagannath ఆలయ రత్న భాండాగార రహస్య గదులు మరోసారి తెరుచుకున్నాయి. పదిహేడు మందితో కూడిన భారత పురావస్తు శాఖ అధికారులు రత్న భాండాగారంలోని నిధి నిక్షేపాల వెలికితీత సంపద కోసం అన్వేషిస్తున్నారు. లేజర్ స్కానింగ్, హైటెక్ పరికరాలతో బృందం పరిశీలిస్తోంది. అలాగా దీంతో ఆలయ పరిసరాల ప్రాంతాల్లో మూడు రోజుల పాటు ఆంక్షలు విధించారు అధికారులు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఆలయానికి భక్తులెవరూ రావద్దని సూచించారు. రేపు సాయంత్రం వరకు ఈ పరిశోధనలు జరగనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఒడిశా పూరి జగన్నాథ ఆలయ రత్న భాండాగార రహస్య గదులు మరోసారి తెరుచుకున్నాయి. పదిహేడు మందితో కూడిన భారత పురావస్తు శాఖ అధికారులు రత్న భాండాగారంలోని నిధి నిక్షేపాల వెలికితీత సంపద కోసం అన్వేషిస్తున్నారు. లేజర్ స్కానింగ్, హైటెక్ పరికరాలతో బృందం పరిశోధిస్తోంది. దీంతో ఆలయ పరిసరాల ప్రాంతాల్లో మూడు రోజుల పాటు ఆంక్షలు విధించారు అధికారులు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఆలయానికి భక్తులెవరూ రావద్దని సూచించారు. రేపు సాయంత్రం వరకు ఈ పరిశోధనలు జరగనున్నట్లు అధికారులు వెల్లడించారు.